Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న ఎస్.ఆర్ వైన్స్ ను అక్కడి నుండి మార్చాలని మాదిగ హక్కుల దండోరా నేషనల్ అధ్యక్షులు వేముల బలరాం డిమాండ్ చేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని గౌతమ్ మోడల్ స్కూల్ పక్కన గల ఎస్.ఆర్ వైన్స్ ను అక్కడి నుంచి మార్చి వేరే స్థలంలో పెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఇట్టి విషయం పైన జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందని, ఎస్.ఆర్ వైన్స్ అక్కడి నుండి మార్చి మరొక చోట పెట్టుకోవాలని, లేకపోతే రాష్ట్రంలో ఉన్న మంత్రులను, అంతేకాకుండా ఏఆర్సీకి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుందని తెలిపారు. తెలిసి తెలియని వయసులో చిన్నపిల్లలు ఈ వైన్స్ పక్కన విద్యార్థులు చదువుకుంటున్నారని, వెంటనే ఇక్కడి నుండి వైన్స్ ను మార్చాలని డిమాండ్ చేశారు. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని తెలిపారు.
మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర కార్యవర్గం తరఫున మరి రాష్ట్ర సమితి తరఫున ఈ ఎస్ఆర్ఐ అనే వైన్స్ అక్కడ గౌతమ్ మోడల్ స్కూల్ పక్కన ఉన్నటువంటి వంద మీటర్లలో ఉన్నటువంటి ఆ ఎస్ఆర్ వైన్స్ను వైన్స్ చేయబట్టి మరి పక్కనే ఉన్నటువంటి స్కూలు మరి ఆ పిల్లలకు కానీ అలా పిల్లలు వచ్చిపోయే పేరెంట్స్ కానీ మరి అక్కడ మున్సిపల్ ఎదురుగానే మున్సిపల్ ఎదురుగానే ఉన్నది కాబట్టి అక్కడ వచ్చే ప్రజానీకానికి కానీ అందరికీ అక్కడ ఒక గుంపు అంటే ఒక అంగడి బజార్ లెక్క అయిపోతుంది అక్కడ. మరి ఈ తాగడం వలన చాలా ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి మరి తక్షణమే ఆ యొక్క ఎస్ఆర్ వైన్స్ను అక్కడి నుంచి తీసేసి మరో చోట మరి ఏర్పాటు చేసుకోవాలని చేసుకోమని మేము ఈరోజు మరి జిల్లా కలెక్టర్ గారికి కానీ ఎక్సైజ్ ఆఫీసర్ కానీ మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. తక్షణమే ఆ యొక్క వైన్స్ను అక్కడికి తీసేసి మరి ఆ యొక్క ఉన్నటువంటి స్కూలుకు కానీ అందరి ప్రజానీకానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర నాయకుడు లక్ష్మణ్, మన వేముల బలరాం గారు, నేషనల్ ప్ర ప్రజెంటు రాష్ట్ర నాయకురాలు సత్యమ్మ మాదిగ. మరి పిల్లలకు, విద్యార్థులకు, బడి పిల్లలకు ఎంత అధికారులు ఏదైనా అవసరం ఉండి మున్సిపల్ ఏరియాలకు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. తక్షణమే ఎస్ఆర్ వైన్స్ను అక్కడికి వెళ్ళి తీయకపోతే దాని రచ్చ ఇంకొక తీరు ఉంటుందని మీడియా మిత్రులకే కానీ సోదరులకు మా మా అంత సహకారం గురించి మాట్లాడడం జరిగింది. విద్యార్థులు తల్లిదండ్రులు కానీ ఎవరైనా కానీ వస్తే ఇదేంటిది, ఈ రీతి ఏంటిది, పిల్లలు చెడిపోవచ్చు, ఇంకా పెద్దలు చెడిపోవచ్చు, తక్షణమే అది తీసేయాలని కోరుతూ
ఫిర్యాదు ఇచ్చినాము.
కలెక్టర్కు కూడా మేము ఫిర్యాదు ఇచ్చినాము, వినతిపత్రం ఇచ్చినాము. కలెక్టర్ ఆఫీస్లో మేము పోయి చెప్పినాము కూడా.
తీయని ఎడలు మళ్ళీ ధర్నా మళ్ళీ ఉద్యమం చేస్తాం.
తీయని వెడల మళ్ళీ కూడా ఫోన్ చేస్తాము. మేము అనుకున్నది మేము సాధించి తీరుతాము. ఇది మా మాదిగల ఐక్యత. జై మాదిగ, జై జై మాదిగ,
మాదిగ హక్కుల దండోరా నేషనల్ ప్రెసిడెంట్ వేముల బలరాం అని నేను. ఈరోజు అధికారులు ఇచ్చిన పర్మిషన్లతోని వైన్ షాపులు ఇష్టమున్న రీతిలో, ఇష్టమున్న స్థాయిలో, ఇష్టమున్న దగ్గర పెట్టుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఈరోజు ఎస్.ఆర్ వైన్స్ అనే వైన్స్ మరి పక్కకే ఉన్నటువంటి గౌతమ్ మోడల్ స్కూలు ఆధీనంలో, ఆధ్వర్యంలో అక్కడ వంద మీటర్ల లోపే ఏర్పాటు చేయడం జరిగింది వైన్స్ను. మరి అక్కడ ఉన్నటువంటి వారికి ఎన్నో ఇబ్బందుల ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న వయసులో పిల్లలు చదువుకోవడానికి వస్తారు, వారిని తీసుకుపోవడానికి తల్లిదండ్రులు వస్తారు. వచ్చినప్పుడు పక్కకే ఉన్నటువంటి వైన్స్ చూసి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు తాగుబోతులు అక్కడ అకారణంగా ఇంకో రకంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే వారి యొక్క దృష్టి వీరి మీద పడి వీరు చెడిపోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి, విద్యార్థుల భవిష్యత్తు చెడిపోతుంది కాబట్టి మరి తక్షణమే అక్కడ ఉన్నటువంటి వైన్స్ను తీసేసి మరొక చోట మార్చాలని డిమాండ్ చేస్తూ, మరి అదేవిధంగా దాని ముందే ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీసు, మున్సిపల్ ఆఫీస్కు వచ్చేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి సమస్యలు తీసుకొని సమస్యల పరిష్కారానికి వస్తే ఆయన్ని డిప్రెషన్లో ఉండి వస్తారు. మరి అక్కడ వచ్చిన తర్వాత పని కాకపోతే ముంగట ఉన్నటువంటి వైన్స్లకు పోయి మరి ఆ మందు సేవించిన తర్వాత అగాధ్యానికి గురయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి అక్కడ ఉన్నటువంటి వైన్స్ను తక్షణమే తీసేయాలని కోరుతూ ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చినాము. మరి అంతేకాకుండా superintendent superintendent of excise department గారికి కూడా మేము మెమోరాండం ఇచ్చినాము. వారు కూడా తక్షణమే చర్యలు తీసుకొని తీసేయాలని వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తక్షణమే తీసేయకపోతే, ఒకవేళ అలాగే ఉంచితే మరో ఉద్యమానికి మేము లేవనెత్తాం. మరి అంతేకాకుండా హెచ్ఆర్సీకి పోయి హైదరాబాద్లో ఉన్నటువంటి మంత్రులతో కలిసి కూడా దాన్ని తీసేయడానికి మేము ఇంకో ఉద్యమాన్ని ఉద్యమం ఇస్తామని చెప్పేసి తెలుపుతూ జై మాదిగా, జై.
జై జై మాదిగ.